పెట్టడం జరిగింది. సుమారుగా more than one and half year మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఒక మైల్ రాయిని, అంటే రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకుంటే కూడా ఒక మైల్ రాయిని సాధించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఏంటి అంటే రెండు వేల ఆ, రెండు వందల కోట్లు, ఎంత two hundred crores two hundred crores times, అంటే అన్ని ప్రయాణాలు, అంటే రెండు వందల కోట్ల టైం వాళ్ళు ఏదైతే టికెట్ కట్ చేసినారో ఆ జీరో బిల్ టికెట్ అనేది టూ హండ్రెడ్ క్రోర్స్ టైమ్స్ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ టికెట్ తీయడం జరిగింది. అంటే అన్ని ప్రయాణాలు, సో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా ఆ రెండు వందల కోట్ల టైమ్స్ వాళ్ళు జీరో బిల్ టికెట్ మీద కూడా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. మరి సుమారుగా దానికి అందరికీ కూడా మనం చూసినట్టయితే సుమారుగా ఆరు వేల కోట్లకు పైబడే మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆ జీరో బిల్ ద్వారా వాళ్ళకి ఏదైతే వాళ్ళకి సబ్సిడీ రూపంలో మనం ఫ్రీగా మనం బస్ ట్రావెల్ చేస్తున్నామో వాళ్ళకి ఆదా అయిన ఖర్చు మనం చూసుకుంటే కూడా సుమారుగా ఆరు వేల కోట్లకు పైబడి రాష్ట్రం మొత్తం కూడా ఉంది.
విచ్చేసినటువంటి మహిళా ప్రయాణికులకి మరియు మన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ గారికి మరియు మా సిబ్బంది అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. ఈ రోజున ఈ కార్యక్రమము ఏర్పాటు చేసిన సంగతి ఇప్పుడు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. ఆర్టీసీలో మహిళా మహాలక్ష్మి పథకం రెండు వందల కోట్ల మంది ప్రయాణికులని చేరవేసిన సందర్భంగా ఈ రోజు సంబరాల్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ
ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మరి నిన్న ఆర్టీసీ ఎండి గారు తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మరి వ్యాసరచన పోటీలు కానివ్వండి, మరి రకరకాల పోటీలు నిర్వహించి వారిని కూడా మరి గిఫ్ట్ అందించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా మరి నేటి వరకు, నిన్నటి వరకు కూడా మరి తెలంగాణ ఆడపడుచులు అందరూ కూడా ఆర్టీసీ కళ్యాణలక్ష్మి.
చాలా వరకు వీళ్ళకి సహ- సహకరించాలని నా మనవి. ఏంటంటే మనసు బాగుంటేనే బుద్ధి మంచిగా నిర్ణయిస్తుంది. బుద్ధి మంచిగా ఉంటేనే వాళ్ళు డ్రైవింగ్ చాలా బాగా చేయగలుగుతారు. ఒక బస్ అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి ఏమవ్వదు, ఎ- ఎవరిని ఎక్కడ డ్రాప్ చేయాలి వాళ్ళ బాధ్యత ఉంటుంది. వాళ్ళకి మనం స్ట్రెస్ అయ్యేలాగా చేసినప్పుడు డ్రైవర్ కి కానీ కండక్టర్ కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, వారికి సహకరించాలి.
ఇరవై రూపాయలు
ఏం తక్కువ పడ్డదని వస్తాం, పోతున్నాం.
అంటే ఐదారు వందలు మీకు సేవ్ అవుతుంది.
అవుతుంది.
ఐదారు వందలు సేవ్ అవుతుంది. అదే చెప్పండి, రోజుకి ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది.
రోజుకి ఇరవై రూపాయల బస్ కిరాయి మాకు ఇప్పుడు పడతలేవు, చేస్తలేవు. ఇప్పుడు ఫ్రీ బస్ అయింది నుంచి మస్తు మంది వస్తారు, పోతున్నారు.
కోసం బస్సులో ఉండే డ్రైవర్, కండక్టర్లు ప్యాసింజర్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బస్ కోసం మనమే వెయిట్ చేయాల్సి వస్తుంది.